సినిమాల ప్రభావమో ఏమో కానీ నేటి తరానికి రాయలసీమ అంటే కక్షలు, కార్పణ్యాలు, ఫ్యాక్షన్ గొడవలే గుర్తొస్తాయి. సినిమాల్లో చూపెట్టినట్టుగా వేట కొడవళ్ళు, బాంబుల మోతలే కళ్ల ముందు కదలాడతాయి. రాయలసీమ అంటే ఫ్యాక్షన్ తగాదాలకు పేరుగాంచినా ఈ ప్రాంతం ఒకప్పుడు రతనాల సీమగా వెలుగొందిందన్నది చాలా తక్కువ మందికి తెలుసు. గొప్ప గొప్ప రాజులు, పాలకులు, భూస్వాములు ఈ ప్రాంతాన్ని ఏలారు. వారి హయాంలో ఎన్నో గొప్ప కట్టడాలు కట్టించారు. ముఖ్యంగా kadapa జిల్లా ఎన్నో ప్రసిద్ధ చారిత్రక కట్టడాలకు నెలవు. వందల ఏళ్ల నాటి కట్టడాలు ఇప్పటికీ చెక్కు చెదరకుండా అలాగే ఉన్నాయంటే వారి పనితనం చూసి ఆశ్చర్యపోవాల్సిందే. అలాంటి ఓ మూడు వందల ఏళ్ల నాటి చారిత్రక బురుజు విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం. kadapa జిల్లాలోని జమ్మలమడుగు చుట్టుప్రక్కల ప్రఖ్యాత పర్యాటక ప్రాంతాలు, అద్భుతమైన కట్టడాలు ఎన్నో ఉన్నాయి. జమ్మలమడుగు నియోజకవర్గం PeddaMudium గ్రామంలో పురాతనమైన బురుజు కట్టడం అందరినీ ఆకర్షిస్తోంది. ఏళ్లు గడుస్తున్నా చెక్కు చెదరకుండా అలాగే ఉంది. మూడు వందల ఏళ్లకు పైగా వయసున్న ఈ బురుజులో నివాసయోగ్యమైన ఓ ఇల్లు కూడా ఉంది.